అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. ఫ్రెండ్స్, ముందుగా ఒక మాట. ఇన్ని రోజుల నుంచి మన ఛానల్లో ఎలాంటి స్టోరీలు పోస్ట్ చేయలేదు. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. ఈ రోజు నుంచి మళ్ళీ మన ఛానల్లో స్టోరీస్ స్టార్ట్ చేస్తున్నాను. అర్థం చేసుకొని నాకు మళ్ళీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్రేమ ఒక అద్భుతం మొదటి భాగం. సాయం సంధ్యవేళ భానుడు అందమైన ఆడపిల్ల కనుబొమ్మల మధ్య తీర్చిన కుంకుమ బొట్టు మాదిరి ఇంకా అందంగా నవ్వుతూ ఉన్న పెదవుల లాంటి కొండల మధ్యన ఈ రోజుకి సెలవు అంటూ వెళుతున్న సమయంలో ఆ భానుడి వర్చస్సుకు దీటుగా అంతే అందంతో ఒక ఉద్యానవనములో కనులు ఎవరి రాకకో ఆతృతగా ఎదురు చూస్తూ ఉండగా మదిలో కంగారు బయటకు కనపడకుండా ఆపే ప్రయత్నంలో ఆ ప్రయత్నంగా గోళ్ళు కొరుకుతూ అలా పచ్చిక మధ్యలో కూర్చున్న ఇరవై ఏళ్ల పడితిని చూడ రెండు కనులు చాలవేమో. ఎంతమంది యువకుల గుండెలు అలా జారి ఆమెకై పరిగెత్తాయో ఏమో. ఎంతమంది చూపులు బాణాలు వెన్నును తాకాయో. పరధ్యానం నుండి మేల్కొని ఈ లోకంలోకి వచ్చి చుట్టూ చూసి ఒంటరిగా ఉండలేక తన ఫోన్ చూసుకొని ఇంత సమయమైనా ఇంకా రాలేదేంటి, వచ్చినా ఎదురుపడి మాట్లాడగలనా అనుకొని తాను కలవవలసిన వ్యక్తి గుర్తుకు రాగానే సిగ్గుతో కూడిన నవ్వుతో ఫోన్ చేసింది. హలో అన్న పలకరింపు అవతల నుండి వినగానే ఆమె మనసు ఆనందంతో పరవశించిపోయి ఇంకా రాలేదేంటి, పని అయిపోలేదా అంది. ఆలస్యానికి క్షమించు, ఇప్పుడే అయిపోయింది, బయలుదేరుతున్నా, పావు గంటలో నీ ముందుంటా అని అన్నాడు అతను. నువ్వు రావద్దు, నేను వెళ్తున్నానులే అంది. కోపమొచ్చిందా అన్నాడు. అదేం లేదులే, ఆలస్యం అవుతుందన్నావుగా, ఇంటికి వెళ్ళు అన్నదామె. ఏదో ముఖ్య విషయం మాట్లాడాలి అన్నావుగా, నీ ఎదురుగా నిలబడి చెప్పలేను అనుకొని అంత ముఖ్యం కాదులే, ఉంటాను అని ఫోన్ పెట్టేసిన తన ఇంటికెళ్ళింది. ఒక గంట గడిచిన తర్వాత అదే పనిగా మ్రోగుతూ ఉన్న తన ఫోన్ తీసి ఏంటి ఇప్పుడు చేశావు, ఇంటికెళ్ళావా అంది. ఒక్కసారి కిందికి రా. ఆ మాట అనగానే పరిగెత్తుకెళ్ళి కిటికీ తెరిచి కిందికి చూసింది. సమ్మోహనంగా నవ్వుతూ నువ్వు చూస్తావని నాకు తెలుసు అన్నట్లుగా పైకి చూస్తున్న అతనిని చూడగానే మనిషి పైనే ఉన్న మనసు ఆగమేఘాలపై అతని ముందు వాలింది. అతని నవ్వు తప్ప చుట్టూ ఏమీ కనపడక పరుగు పరుగున వెళ్ళి సిగ్గుతో అతని ముందు నిలబడలేక అతనికి పక్కగా తల కిందకి దించుకొని నిలబడింది. ఎప్పుడూ ఇంతేనా? అంతగా వస్తే ముఖం కనిపించకుండా తలదించుకొని నిలుచుంటావు. తలెత్తితే నీ అందం ఎవరైనా ఎత్తుకుపోతారని భయమా? నీ పక్కనే నేనున్నానుగా, కాపలా కాస్తాలే అన్నాడు. చప్పున చిరుకోపంతో తలెత్తి అతన్ని చిరుమందహాసాన్ని అలా మైమరిచి చూస్తూ ఉండిపోయింది. ఓయ్, ఏమైందలా చూస్తున్నావు? నీకన్నా అందంగా ఉన్నానా అన్నాడు. తనేం చేసిందో అప్పుడు అర్థమయ్యి యథావిధిగా తలదించింది. మళ్ళీ దించేసింది. బాబోయ్, ఈ కంప్యూటర్ కాలంలో ఇలాంటి పిల్ల నాకు తగిలించావేంట్రా దేవుడా అన్నాడు. ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడాలి? ఏమీ లేదన్నాగా, ఎందుకొచ్చావిప్పుడు? సరేలే వెళ్ళనా మరి అన్నాడు అదే అందమైన నవ్వుతో. అన్నదే కాని ఇంకొంచెం సేపు ఉంటే బాగుణ్ణు అనుకుంది మనసులో. ఇంకా సేపు ఉండొచ్చు కానీ పైనుండి రెండు కళ్ళు మనల్నే చూస్తూ ఉన్నాయి కోపంతో. సరేనా, జాగ్రత్త, వెళ్ళొస్తాను. నువ్వు పైకెళ్ళు అన్నాడు. పైకి వెళ్ళిందని నిర్ధారించుకున్న అతను తన బండిపై బయలుదేరాడు. కనిపించినంత దూరం చూస్తూనే అతని రూపాన్ని కళ్ళల్లో నింపుకుంది. అతనికి తెలిసినా వెళ్ళక తప్పదు కనుక వెళ్ళాడు. వీళ్ళని చూసిన ఆ కళ్ళు నిప్పు కణికలుగా మారి ఎప్పుడెప్పుడు దహిద్దామా అని అవకాశానికై ఎదురు చూస్తున్నాయి. అతను వెళ్ళటమే ఆలస్యం ఆమె ఒకరికి ఫోన్ చేసింది. హలో అక్క అవతలి నుండి. ఏంటి మాట్లాడవు అన్నది. చెల్లి ఏం లేదు. ఏంటి డల్గా ఉన్నావు? అక్కడ ఎవరైనా ఏమైనా అన్నారా? లేదు అన్నదామె. అతనికి విషయం చెప్పావా అని చెల్లి అడిగింది. లేదు. ఎందుకని? నాకు భయమేసింది చెప్పక కాదంటే అమ్మో నా వల్ల కాదు. అందుకని. అలా ఏమీ కాదు. నువ్వు చెప్పలేకపోతే నేను చెప్తాను. ఏమని? నీ మూగ ప్రేమని, మా అక్క మనసులో మాటని నీ చెల్లిగా చెప్తాను. సరేనా? అతని ఫోన్ నంబర్ ఇవ్వు మాట్లాడుతా. వద్దు, నేనే చెప్తాను. ఎప్పుడు? పుణ్యకాలం పూర్తయ్యాకనా? ఎవత్తో ఒకతి తగులుకొని లేవదీసుకు వెళ్ళిపోయాక దిబోమని మొత్తుకుంటే నీ బాధ చూడలేక నేనేడవాలి. దానికంటే అతని మనసులో మాట నేను తెలుసుకుంటా నీ మనసు చెప్పకుండా సరేనా? నంబరు మెసేజ్ చెయ్. అలాగే బావగారి ఫోటో కూడా. ఫోటో ఎందుకే? ఇంత అందమైన మా అక్క మనసు చోరుడు ఇంకెంత అందగాడా అనే ఆతృత. అంతేనా? ఇంకేమైనా ఉందా? ఇంకేముంటుందే రాక్షసి, నీ సెలక్షన్ నాకు తెలుసు. కానీ ఒక్కసారి చూద్దామని అంతే. ఇప్పుడు కాదు. నేను తనతో మాట్లాడాక అంతా ఓకే అయితే అప్పుడు. అంతేనా? ఇప్పటికంతే. Good night. Love you అక్క. Love you too. Bye. అలా అతని గురించి ఆలోచిస్తూ ఊహల్లో విహరిస్తూ ఉండగా ఫోన్ మెసేజ్ బీప్ శబ్దంతో ఉలిక్కిపడి అందులోని మెసేజ్ చదివి పెదవులపై చిన్న చిరునవ్వు విసిరింది. అంతలోనే ఈ క్షణం ఒకే ఒక కోరిక, నీ స్వరం వినాలని తీయగా అంటూ ఫోన్ మోగింది. ఏంటి ఇప్పుడేగా వెళ్ళావు? అంతలోనే మెసేజ్, అంతలోనే కాల్. ఎదురుగా వస్తే తమరు చూడరు. పైగా ఏదో ఒక ముక్క మాట్లాడాలి అని మాట్లాడతావు అంతేగా. అదే ఫోన్లో చూడు ఎంత ధైర్యంగా మాట్లాడతావో. కంఠం కంచు గంటలా టంగ్ టంగ్ అని మ్రోగుతూ ఉంటుంది. ఆహా అవునా, ఇంకేమైనా ఉందా?
అన్నదామె. ఇంకేం లేవు చెప్పు అని అతను ఏం చెప్పాలి? ఏదో ఒకటి అన్నాడు. ఏదో ఒకటంటే? అవును, ఇందాక పైకెళ్ళు అంటే వెళ్ళి నేను కనపడినంత దూరం చూస్తూనే ఉన్నావెందుకు? నేనెప్పుడు చూశాను? అంది తడబడుతూ. నేను చూశాలే దొంగ అన్నాడు. వెళ్ళావుగా, ఎలా చూశావు? అందామె. నాకెందుకో నువ్వు నా కోసం చూస్తున్నావు అనిపించింది. అలా నీకు కనిపించకుండా ఆగి చూశాను. నేను వెళ్దామనుకొని దిగులుగా ముఖం పెట్టుకొని అని గమనించాన్లే. అబ్బో! ఇంకా? రేపు కలిసినప్పుడు చెప్తాలే అన్నాడు. సర్లే టైం చాలా అయింది పడుకో. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలిగా ఉంటా బాయ్ అంది. అలా ఒకరి ఆలోచనలో ఒకరు నిద్రకు ఉపక్రమించారు. లేలేత కిరణాలతో నులివెచ్చని వెలుగుతో ఉదయిస్తున్న భానుడి సౌందర్యాన్ని చూస్తూ అలా ప్రకృతిలో కూర్చోవటం అలవాటైన ఆమె మహతి ఆఫీస్ టైం అవుతుందిరా అన్న పిలుపు విని వస్తున్నా అంది. ఇవాళేంటి ఇంతసేపు కూర్చున్నాను? లేటైతే బస్ మిస్ అవుతాను అని హడావుడిగా తయారై ప్రతిరోజులానే ఇంటి దగ్గరే ఉన్న శివాలయానికి వెళ్ళి దేవునికి నమస్కరించి పూజారిని పలకరించి ఆఫీస్కి బయలుదేరి నాకెందుకు తను ఇక్కడే ఉన్నాడు అనిపిస్తుంది అనుకుంటూ పరిసరాలను గమనిస్తూ అతను కనిపించగా ఫోన్ చేసింది. అదంతా చూసిన అతను నవ్వుకుంటూ హలో గుడ్ మార్నింగ్ రా. గుడ్ మార్నింగ్ ఎక్కడున్నావు? ఇంట్లో స్లీపింగ్ మోడ్లో. అవునా? ఓకే. ఏరా ఏమైంది అలా అడిగావు? ఏమీ లేదు ఊరికనే. రావాల్నా? వద్దు. నేను ఆఫీస్కి వెల్ బయలుదేరుతున్నాను. నేను దిగబెడతానులే బస్టాండ్లో వెయిట్ చెయ్. ఆహా వెళ్తాను. మధ్యాహ్నం షిఫ్ట్గా నువ్వు బొజ్జోలే. సరే బాయ్ అని తన కోసం ఆమె వెతకటం, అక్కడ లేను అని అనగానే ముఖం ముడుచుకోవటం, అదే నేను ఎదురుగా ఉంటే సిగ్గుపడుతూ తల పైకెత్తకపోవటం గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటూ ఇలా అన్న ప్రతిబింబం లాంటి నీ ముఖాన్ని చూసుకుంటూ అని ఆమె చూడకుండా ఫాలో అవుతూ ఉన్నాడు. ఎంతో దర్భంగా అంతే ధైర్యంగా నడుస్తూ ఉన్న ఆమెను చూస్తూ హైదరాబాదులో ఉంటూ హైటెక్ సిటీలో జాబ్ అనగానే కొంతమంది అరాకొర దుస్తులతో కనిపిస్తారు. తల్లిదండ్రులను దాటి రాగానే స్వేచ్ఛ జీవులమంటూ ఏవేవో చేస్తారు. కానీ తెలుగుదనం ఉట్టిపడే దుస్తులతో, పొడవైన జడతో, నిండుగా తీర్చిన బొట్టుతో, చెదరని నవ్వుతో తల్లిదండ్రుల పెంపకానికి గుర్తుగా వాళ్ళ ముందు ఎలా ఉంటామో వాళ్ళు లేనప్పుడు అలానే ఉండాలనే సిద్ధాంతాలతో నువ్వెప్పుడూ స్పెషల్గానే ఉంటావురా బంగారం. అందుకే ఈ పంచజన్య నీకోసం పరితపిస్తున్నాడు అనుకొని బస్సెక్కేదాకా ఉండి తనింటికి వెళ్ళాడు. బస్లో యథావిధిగా తన స్నేహితురాలు మధు కలిసింది. ఇద్దరూ ఒకే టీం కావటం, మంచి ఫ్రెండ్స్ కూడా కావటం వల్ల అలా ఇద్దరూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఆఫీస్కి చేరుకున్నారు. ఆఫీస్లోకి వెళ్ళగానే హాయ్ అంటూ అందర్నీ విష్ చేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చొని వర్కులో పడిపోయారు. ఆఫీస్కి సంబంధించిన విషయాలు షేర్ చేసుకుంటూ ఉన్న మె.
మెసెంజర్లో హాయ్ మహతి అంటూ మెసేజ్ వచ్చింది. ఎవరా అని చూస్తే టీమ్ లీడర్. హాయ్ అని మెసేజ్ పెట్టింది. నీకు నిన్న నైట్ ఫోన్ చేశాను కలవలేదు అన్నాడు అతను. ఏ టైంకి? టెన్కి. సారీ, ఆఫ్టర్ నైన్ ఎవరి కాల్స్ మాట్లాడను. అందుకే స్విచ్ ఆఫ్ వచ్చిందనుకుంటా. అదేంటి ఏదైనా అర్జెంట్ అయితే? ఆఫీస్ దాటాక అది నా పర్సనల్ టైం. నేనెలాగా ఉంటాను అంది. మరి మీ ఇంట్లో వాళ్ళకి అవసరమైతే అన్నాడు. వాళ్ళకి తెలుసు. అందుకే ఆ టైంలో ఆలోచించరు. నా పర్సనల్గా ఇంకో నంబర్ ఉంది. అది ఐదురు దగ్గరే ఉంటుంది. మరీ ఇంపార్టెంట్ అయితే దానికి చేస్తారు అనుకుంది మనసులో. అయినా ఈ డీటెయిల్స్ ఎందుకు? ఆ టైంలో ఎందుకు చేశారు? ఏమీ లేదు, క్యాజువల్గా. క్యాజువల్గా మాట్లాడటానికి ఇంకెప్పుడు ఏ టైంలో అయినా చేయకండి. ఆఫీస్ విషయం అయితే చెయ్యండి నైట్ నైన్ లోపు. ఆ తర్వాత అయితే ఒక మెసేజ్ పెట్టండి అంతే. ఆ అతను ఎంత పొగరు అని తిట్టుకుంటూ ఉండగా హాయ్ మహతి అంటూ ఒక అతను వచ్చాడు. హాయ్ కృష్ణ, ఏంటి ఆ టీఎల్ గాడు అంతలా తిట్టుకుంటున్నాడు నిన్నేనా? హా నన్నే. తిట్టుకొని వెదవని. ఏంటండి వాడి బాధ? ఎప్పుడు ఉండేదే ఫోన్ కలవలేదు. ఈసారి అడిగితే నాది ఇంకో నంబర్ ఇచ్చేవాడికి తెలీదు అనుకుంటూ నీ జోలికి రాకుండా వాడికి అంత అవసరం లేదు. ఈసారి ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తా. నువ్వు మధ్యలో రాకు. ఏమైంది ఫ్రెండ్నే కదా హెల్ప్ చేస్తా అంటే కూడా వినవు. నా వల్ల ఎవరూ ప్రాబ్లం ఫేస్ చేయటం నాకు కూడా ఇష్టం ఉండదని నీకు తెలుసుగా. నేను హ్యాండిల్ చేయలేకపోతే కదా అప్పుడు చూద్దాంలే. నువ్వు ముసలమ్మలా మాట్లాడతావు ఎప్పుడు. అంతే అనుకొని నీ పని చూసుకో మొండిది ఎంత చెప్పినా వినదు రాక్షసి. Thank you.